कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
ఇంగ్లాండ్లో మొదటి పాఠశాల ఒకటి ఎనిమిది ఒకటి ఒకటిలో ప్రారంభించబడింది. ఆ సమయంలో భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేలు గురుకులములు ఉన్నాయి. మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో తెలుసుకుందాం. డొట్ గురుకుల సంస్కృతిలో, సనాతన సంస్కృతిలో ఈ క్రింది విషయాలను బోధించారు. ఒకటి అగ్ని విద్య లోహశాస్త్రం, రెండు వాయు విద్య గాలి, మూడు జల్ విద్య నీరు, నాలుగు అంతరిక్ష విద్య స్పేస్ సైన్స్, ఐదు పృథ్వీ విద్య పర్యావరణం, ఆరు సూర్య విద్య సౌర అధ్యయనం, ఏడు చంద్ర మరియు లోక్ విద్య చంద్ర అధ్యయనం, ఎనిమిది మేఘ విద్య వాతావరణ సూచన, తొమ్మిది ధాతు ఊర్జా విద్య బ్యాటరీ శక్తి, పది దిన్ రాత్ విద్య డొట్ పన్నెండు శ్రద్ధా విద్య అంతరిక్ష పరిశోధన, పదమూడు ఖగోళ విజ్ఞానం ఖగోళ శాస్త్రం, పద్నాలుగు భూగోళ విద్య భౌగోళిక, పదిహేను కాల విద్య సమయ అధ్యయనాలు, పదహారు భూగర్భ విద్య జియాలజీ మైనింగ్, పదిహేడు రత్నాలు మరియు లోహాలు, పద్దెనిమిది ఆకర్షణ విద్య గురుత్వాకర్షణ, పంతొమ్మిది ప్రకాశ విద్య శక్తి, ఇరవై సంచార విద్య కమ్యూనికేషన్, ఇరవై ఒక్క విమాన విద్య విమానం, ఇరవై రెండు జలయన్ విద్య నీటి నాళాలు, ఇరవై మూడు అగ్నియ ఆస్ట్రా విద్య ఆయుధాలు మరియు మందుగుండు సామగ్రి, ఇరవై నాలుగు జీవ విజ్ఞాన విద్య జీవశాస్త్రం జంతుశాస్త్రం వృక్షశాస్త్రం, ఇరవై ఐదు యజ్ఞ విద్య. ఇది శాస్త్రీయ విద్య యొక్క చర్చ. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఆరు వ్యాపార విద్య వాణిజ్యం, ఇరవై ఏడు కృషి విద్య వ్యవసాయం, ఇరవై ఎనిమిది పశుపాలన విద్య పశుసంవర్ధక, ఇరవై తొమ్మిది పక్షిపాలన బర్డ్ కీపింగ్, ముప్పై యాన విద్య మెకానిక్స్, ముప్పై రెండు వాహనాల రూపకల్పన, ముప్పై మూడు రతంకర్ రత్నాలు ఆభరణాల రూపకల్పన, ముప్పై ఆరు కుమ్హార్ విద్య కుమ్మరి, ముప్పై ఏడు లఘు లోహశాస్త్రం కమ్మరి, ముప్పై ఎనిమిది తక్కలు, ముప్పై తొమ్మిది రంగ్ విద్య డైయింగ్, నలభై ఖాట్వాకర్, నలభై ఒక్క రజ్జుకర్ లాజిస్టిక్స్, నలభై రెండు వాస్తుకర విద్య ఆర్కిటెక్చర్, నలభై మూడు ఖానా బనానేకి విద్య వంట, నలభై నాలుగు వాహన్ విద్య డ్రైవింగ్, నలభై ఐదు జలమార్గాల నిర్వహణ, నలభై ఆరు సూచికలు డేటా ఎంట్రీ, నలభై ఏడు గోశాల మేనేజర్ పశుసంవర్ధక, నలభై ఎనిమిది బాగ్వానీ హార్టికల్చర్, నలభై తొమ్మిది వాన్ విద్య అటవీ, యాభై సహోగి పారామెడిక్స్. ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడింది. కాని కాలంతో పాటు గురుకులాలను అదృశ్యము చేసి బ్రిటిష్ వారు ఈ జ్ఞానం అంతటినీ కనుమరుగయ్యేలా చేశారు. ఇది మెకాలేతో ప్రారంభమైంది. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికీ నాశనం అవుతోంది. భారతదేశంలో గురుకుల సంస్కృతి ఎలా ముగిసింది? ఇది శాస్త్రీయ విద్య యొక్క చర్చ. ఇప్పుడు ప్రొఫెషనల్ మరియు టెక్నికల్ విభాగాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఆరు వ్యాపార విద్య వాణిజ్యం, ఇరవై ఏడు కృషి విద్య వ్యవసాయం, ఇరవై ఎనిమిది పశుపాలన విద్య పశుసంవర్ధక, ఇరవై తొమ్మిది పక్షిపాలన బర్డ్ కీపింగ్, ముప్పై యాన విద్య మెకానిక్స్, ముప్పై రెండు వాహనాల రూపకల్పన, ముప్పై మూడు రతంకర్ రత్నాలు ఆభరణాల రూపకల్పన, ముప్పై ఆరు కుమ్హార్ విద్య కుమ్మరి, ముప్పై ఏడు లఘు లోహశాస్త్రం కమ్మరి, ముప్పై ఎనిమిది తక్కలు, ముప్పై తొమ్మిది రంగ్ విద్య డైయింగ్, నలభై ఖాట్వాకర్, నలభై ఒక్క రజ్జుకర్ లాజిస్టిక్స్, నలభై రెండు వాస్తుకర విద్య ఆర్కిటెక్చర్, నలభై మూడు ఖానా బనానేకి విద్య వంట, నలభై నాలుగు వాహన్ విద్య డ్రైవింగ్, నలభై ఐదు జలమార్గాల నిర్వహణ, నలభై ఆరు సూచికలు డేటా ఎంట్రీ, నలభై ఏడు గోశాల మేనేజర్ పశుసంవర్ధక, నలభై ఎనిమిది బాగ్వానీ హార్టికల్చర్, నలభై తొమ్మిది వాన్ విద్య అటవీ, యాభై సహోగి పారామెడిక్స్. ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడింది. కాని కాలంతో పాటు గురుకులాలను అదృశ్యము చేసి బ్రిటిష్ వారు ఈ జ్ఞానం అంతటినీ కనుమరుగయ్యేలా చేశారు. ఇది మెకాలేతో ప్రారంభమైంది. ఈరోజు మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు ఇప్పటికీ నాశనం అవుతోంది. భారతదేశంలో గురుకుల సంస్కృతి ఎలా ముగిసింది? ఒక పంటను నాటడానికి ముందు ఒక వ్యవసాయ క్షేత్రాన్ని పూర్తిగా దున్నుతున్నట్లే దానిని దున్నుతూ ఆంగ్ల విద్యా వ్యవస్థలో తీసుకురావాలి. అందుకే అతను మొదట గురుకులము చట్టవిరుద్ధమని ప్రకటించాడు. అప్పుడు అతను సంస్కృతాన్ని చట్టవిరుద్ధం అని ప్రకటించి గురుకుల వ్యవస్థకు నిప్పంటించాడు. అందులో ఉన్న ఉపాధ్యాయులను కొట్టి జైలులో పెట్టించాడు. ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై వరకు భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకుల మరియు ఏడు లక్షల యాభై వేలు గ్రామాలు ఉన్నాయి.
దాదాపు ప్రతి గ్రామంలో గురుకులము ఉంది మరియు ఈ గురుకులములన్నీ ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవి. గురుకులములు ప్రజలు మరియు రాజు చేత కలిపి నడుపుబడేవి. విద్యను ఉచితంగా ఇచ్చారు. గురుకులాలు రద్దు చేయబడ్డాయి మరియు ఆంగ్ల విద్యను చట్టబద్ధం చేశారు మరియు కలకత్తాలో మొదటి కాన్వెంట్ పాఠశాల ప్రారంభించబడింది. ఆ సమయంలో దీనిని ఉచిత పాఠశాల అని పిలిచేవారు. ఈ చట్టం ప్రకారం కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయం, మద్రాస్ విశ్వవిద్యాలయం సృష్టించబడ్డాయి. ఈ మూడు బానిస యుగ విశ్వవిద్యాలయాలు ఇప్పటికీ దేశంలో ఉన్నాయి. మెకాలే తన తండ్రికి ఒక లేఖ రాశాడు. ఇది చాలా ప్రసిద్ధ లేఖ. అందులో అతను ఇలా వ్రాశాడు: కాన్వెంట్ పాఠశాలలు భారతీయుల మాదిరిగా కనిపించే పిల్లలను బయటకు తీసుకువస్తాయి, కాని వారి మెదడు ఇంగ్లీషు భావజాలంతో నిండి ఉంటుంది మరియు వారికి వారి దేశం గురించి ఏమీ తెలియదు. వారి సంస్కృతి గురించి వారికి ఏమీ తెలియదు, వారి సంప్రదాయాల గురించి వారికి తెలియదు, వారి జాతి గురించి వారికి తెలియదు. అలాంటి పిల్లలు ఈ దేశంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారు వెళ్ళినా ఇంగ్లీష్ ఈ దేశాన్ని విడిచిపెట్టదు. ఆ సమయంలో రాసిన లేఖలో ఉన్న నిజం ఈనాటికి మన దేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ చర్య ద్వారా మన స్వంత భాష మాట్లాడటం మరియు మన స్వంత సంస్కృతిని చూసి సిగ్గుపడటం మనల్ని మనం తక్కువగా భావిస్తున్నాము. మాతృభాష నుండి దూరం కాబడిన సమాజం ఎప్పటికీ అభివృద్ధి చెందదు మరియు ఇది మెకాలే యొక్క వ్యూహం. నేటి యువతకు భారతదేశం కంటే యూరప్ గురించి ఎక్కువ తెలుసు. భారతీయ సంస్కృతిని గొప్పతనం తెలుసుకోండి. మన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని తిరిగి పొందే సమయం ఇది.